వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 37వ డివిజన్ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ ప్రెస్ మీట్ చూడడం జరిగింది అని, అది ఎంత అవాస్తవం అంటూ పిడూరు కిషోర్ రెడ్డి వీడియోను విడుదల చేశారు. ఈ వీడియోలో తన స్థలాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డికి విక్రయించిన స్థలం గురించి మాట్లాడారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నన్ను బెదిరించి తీసుకున్నాడని బొబ్బల సీనయ్య మాట్లాడారు. మా స్థలం ఉన్న మాట వాస్తవం, నేను అమ్మకానికి పెట్టింది వాస్తవం, నేను చెప్పిన రేటుకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొనుక్కున్న మాట వాస్తవం. ఈ స్థలం విషయంలో నన్ను ఎవరూ బెదిరించడం లేదు, భయపెట్టను లేదు. నేను అమ్మకానికి పెట్టాను, నేను చెప్పిన రేటుకి ఆయన కొనుక్కున్నారు అని తెలిపారు. 10 లక్షల రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేశావు, బెదిరించావు, నువ్వు ఒక చీటర్వి. నిద్ర లేచిన దగ్గర నుంచి డబ్బుల కోసం ఎవరిని బెదిరించాలన్న ఆలోచన నీది. నీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి నాపై తప్పుడు ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. రాజకీయాలకు సంబంధం లేని నన్ను ఈరోజు నువ్వు ఇలా మాట్లాడడం సరికాదు. దీనిపై నాకు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే నీపై పరువు నష్టం దావా వేస్తానంటూ అందులో పేర్కొన్నారు.
నమస్కారము. నా పేరు పిడూరు కిషోర్ రెడ్డి. ఈరోజు ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 37వ division corporator Bobba Srinivasa Yadav press meet చూడటం జరిగినది. అది చాలా బాధాకరము. ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ నాకు సంబంధించిన ఒక స్థలము రూరల్ ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నన్ను బెదిరించి తీసుకున్నాడు అని బొబ్బా శ్రీనివాస్ మాట్లాడడం జరిగినది. అది అవాస్తవము. మా స్థలము ఉన్న మాట నిజము. నేను చెప్పిన రేటుకు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కొన్న మాట వాస్తవము. కానీ దాని వెనక కొన్ని నిజాలు మీకు చెప్పాలి. నేను ఈ సైటు గత 10 సంవత్సరాల ముందు మా శ్రీధరన్నకి ఆఫీస్ పెట్టుకున్నట్టుకు నేను ఆయనకి ఇచ్చాను. బొబ్బా శ్రీనివాస్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయాలు వాటికి భంగం కలుగుదాని వల్ల నేను ఇవాళ మీకు నిజం చెప్పదలుచుకున్నాను. నేను ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాకు ఎమ్మెల్యే గారు నేను ఆ సైటు అమ్మకానికి పెట్టిన నేను తెలుసుకొని నన్ను నీకు ఏంది నీ ఇబ్బందులేంది అని నన్ను అడిగినప్పుడు, నేను నా ఇబ్బందులు ఆయన చెప్పినప్పుడు ఆయన నాకు నా మీదున్న ఆయనకున్న స్నేహానికి ఆయన నాకు సహాయం చేయాలని, నాకు ఎటువంటి పరిస్థితులు ఇబ్బంది కలగకుండా చేయాలని ఆయన ప్రయత్నంలో నా సైటు నేను చెప్పిన రేటుకి ఆయన అల్లుడు బాలానందరెడ్డి గారి చేత నాకు కొనిచ్చాడు. ఆయన కొనిచ్చాడు. కొనియటం కూడా కాకుండా నా అవసరాలకి ఇమ్మీడియట్గా నాకు కావాల్సిన ఆర్థిక డబ్బులు సమకూర్చి నిదానంగా ఎప్పుడో ఒక 6 నెలలు 8 నెలల తర్వాత ఆయన రిజిస్టర్ చేసుకోవటం అది ఆయన స్నేహానికి, ఆయన మంచితనానికి నిదర్శనం.
అది కానీ ఇవాళ బొబ్బా శ్రీనివాస గారు ఈ విధంగా ప్రెస్ మీట్లో మాట్లాడటం చాలా బాధాకరం. బొబ్బా శ్రీనివాస్ యాదవ్, నువ్వు కొన్ని నీకు నాకు జరిగిన కొన్ని ఆర్థిక లావాదేవీలను అడ్డం పెట్టుకొని నువ్వు ఇట్ట మాట్లాడటం తప్పు. నువ్వు నన్ను 10 లక్షల రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేశావు, అది నిజం కాదా? ఎవరిని బెదిరించాలని ఆలోచన నీది. నీ రాజకీయం పబ్బం గడుపుకోవడానికి నాపై తప్పుడు ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. రాజకీయాలకి సంబంధం లేని నన్ను ఈరోజు నువ్వు ఇలా మాట్లాడటం సరికాదు. దీనిపై బహిరంగ క్షమాపణ నాకు చెప్పాలి, మా శ్రీధరానికి చెప్పాలి. లేనిచో నీ పైన మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామని నీకు హెచ్చరిస్తున్నాము. ఇట్లు జై హింద్. అంతే కదా.